అంటే ప్రకృతి వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం, ఆవు పేడ వేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం అనుకుంటున్నారు. ఆ ఆవు తినేది ఏముందయ్యా? ఈ పశుగ్రాసమే తింటోంది. ఆ సోయాబీన్ మొక్కజొన్న వేసిన దాన్ని తినిపిస్తున్నారు. ఆ పేడ ఎక్కడి నుంచి వస్తుందయ్యా? దాని గుదద్వారంలోంచి వస్తుంది. దాంట్లో ఈ కెమికల్ అవశేషాలు ఉన్నాయి. దేశీ ఆవు, దేశీ ఆవు అంటున్నారు. దేశీ ఆవు ఏం తినట్లేదు అది. అదేం తింటుంది మీకు? దానికే దీని మీదే పెడుతున్నారు. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే సహజంగా ప్రకృతి పరంగా సహజ సిద్ధంగా సేంద్రియం అనేది సి ఫోర్ గ్రాసెస్సే. ఇది వైజ్ఞానికమైన టెక్నికల్ ఆస్పెక్ట్, అర్థం చేసుకోండి. మీరు మామిడి పండు సేంద్రియంగా పెంచేదానికి ప్రయత్నం చేయొచ్చు. అది నిజంగా సేంద్రియమా కాదా? గాల్లో నుంచి కూడా మీరు ఆ గుంటూరు అటువైపు వెళ్తే ఆ కెమికల్స్ ఆ మిరపకాయల మీద ఎంత వాడుతున్నారు, దానిలో తేలు వస్తున్నాయి. రండి రాయచూరు వైపు అటువైపు పంజాబ్కు రండి. ఎవ్రీ డే ఒక్క ఎకరంలో ఇప్పుడు భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఎకరానికి నూట డెబ్భై ఐదు కేజీల ఎరువులు వాడుతున్నారు. పంజాబ్లో రెండు వందల డెబ్భై ఐదు కేజీలు ఎకరానికి వాడుతున్నారు. ఇంక కాంప్లికేషన్స్ ఆలోచించండి. అందుకే పంజాబ్కి వెళ్తే ప్రతి ఇంట్లో క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. డయాబెటీస్, బీపీ అవంతా లెక్కలేదు. మీరు తింటున్న ప్రతి ముద్దకు, ప్రతి తాగుతున్న ప్రతి చుక్కకు మీ రోగం అంటుబడి ఉంది అని చెప్పే తజ్ఞుడు వచ్చేంత వరకు మీకు రోగాలు పాకుతావు. మీరు ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు, రోజు టాబ్లెట్లు వేసుకొని నిభాయిస్తున్నారు. మీ రోగం బాగా అయిందా? అనారోగ్యాన్ని మీరు నిభాయిస్తున్నారు. ఆరోగ్యవంతులు ఎవరు లేరు ఇక్కడ. ఇది ఎలా ఉందంటే తెల్ల వెంట్రుకలు వస్తే తెల్ల వెంట్రుకలు పెయింట్ పూసుకొని సినిమాల్లో నటిస్తున్నట్టుంది. మొన్న వచ్చాడు ఒక నోటి క్యాన్సర్ పేషెంట్. ఎందుకురా నోటి క్యాన్సర్ వచ్చిందంటే షారుఖ్ ఖాను, అజయ్ దేవగన్ను, అక్షయ్ కుమారు కేసరి అని గుట్కా అమ్ముతున్నారు. వాడు ఈ టీవీ ఐపీఎల్ మ్యాచ్లు చూసి గుట్కాలు తినడం మొదలుపెట్టి వాడికి మౌత్ క్యాన్సర్ వచ్చింది. Just very young boy, twenty seven year old, Bihar నుంచి వచ్చి. మేము ప్రోటోకాల్లో రాశాం, సాదాపాకు, సేంద్రియ పసుపు, సేంద్రియ ఏ రెండు మూడు కషాయాలు రాశాం, ప్రయోగం చేసి రాశాం. మీరు పట్టి చూస్తే తెలుస్తుంది నోటి క్యాన్సర్ బాగా అయిపోయింది. ముందు మా క్లినిక్ వచ్చినప్పుడు నోట్లో గొట్టం పెట్టుకుని వచ్చాడు. గొట్టం ద్వారా వాడికి ఆహారం పోతుంది. నాలుక రేడియేషను, కీమోథెరపీ అంతా వేసి అది ఏమి పనిచేయదు, మింగేదానికి కూడా ఏమి రాదు.
ఇప్పుడు just day before వస్ట్లో వచ్చారు, మొత్తం పద్దెనిమిది మంది వచ్చారు అందరూ కట్టకట్టుకున్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ బీపీ, డయాబెటీస్ అది ఇది అన్నీ బాగు చేసేసాడు మా ప్రోటోకాల్ millets. అంటే మిమ్మల్ని అదే పనిగా కూర్చోపెట్టి I P L match, world cup match అని చెప్పి ఒక గంట మీరు క్రికెట్ మ్యాచ్ చూసే లోపల పదహైదు నిమిషాలు ఈ అడ్వర్టైజ్మెంట్ని చూపించి మీ తలలోకి బాగా కుప్పించి ఏం చేస్తుంది ఎవరయ్యా? ఎవరు? గవర్నమెంటే కదా. ప్రతి రాజ్యము సారాయి అమ్మదానికి మినిస్టర్లను పెడుతున్నారు. ఆ మినిస్టర్ కింద కమిషనర్లు పనిచేస్తున్నారు. మొన్న డిసెంబర్ థర్టీ ఫస్ట్ వస్తే మా బెంగళూరులో పొద్దున్నే పెద్ద అక్షరాలతో front line head line news, మూడు వందల ఇరవై కోట్ల లాభం ఒక్క రోజులో బెంగళూరు, వచ్చే సంవత్సరం నాలుగు వందల ఇరవై కోట్ల లాభం రావాలి టార్గెట్. ఇది ఎవరు అమ్ముతున్నారు? గవర్నమెంట్ వాళ్ళు. గవర్నమెంట్ సారాయి అమ్ముతుంది, గుటకాలు అమ్ముతుంది, మీకు బాగు చేస్తుందని ఇంకా మీరు నమ్ముతున్నారా? ఏమిటయ్యా ప్రజాస్వామ్యం? సారాయి ప్రజల్లో తాగించడానికి ప్రయత్నం చేసే గవర్నమెంట్ ఏ ఒక్కరు మాట్లాడటం లేదేంటి? ఈ ప్రశ్న అడిగేదానికి మనకు హక్కు కూడా లేదా?